నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆఫ్ నాలెడ్జ్ టెక్నాలజీస్ పరిధిలో ట్రిపుల్ IT క్యాంపస్లో అడ్మిషన్లకు సంబంధించి చివరి విడతలో సోమవారం షెడ్యూల్ విడుదలైంది. మహబూబ్ నగర్ క్యాంపస్లో 2025 సీటు సాధించినందుకు మండల విద్యాశాఖ అధికారి బట్టు రాజేశ్వర్, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ప్రశాంత్ కుమార్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అభినందించారు. దీనితో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ఆరుగురు విద్యార్థులు ఈ సంవత్సరం 2025-26 ట్రిపుల్ ఐటీలో ప్రవేశం పొందారని తెలిపారు.
Good afternoon madam. My name is Spoorthi. ఇప్పుడు 10th అయిపోయింది నాది. నేను ఇక్కడ చదువుతున్నా 10th triple IT. 600కి 550 వచ్చినాయి. ఇక్కడ నేను చదువుకొని ట్రిపుల్ IT seat వచ్చింది నాకు. ప్రశాంత్ సార్ అండ్ హెచ్ఎం సార్ వల్ల ట్రిపుల్ IT వచ్చింది. ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాల్కొండకు చెందిన మరో విద్యార్థిని, ఇంతకుముందు ఐదుగురు విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో స్థానం సాధించడం జరిగింది. ఇప్పుడు చివరి విడతలో కుమారి బొట్ల స్ఫూర్తి, నిజంగానే మా పాఠశాల స్ఫూర్తి అమ్మాయి ఈ ట్రిపుల్ ఐటీకి చివరి విడతలో ఎంపిక కావడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. మా యొక్క ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్ మరియు చక్కటి విద్యా బోధనలు అందించిన ఉపాధ్యాయులందరినీ కూడా మరోసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇక రాబోయే విద్యా సంవత్సరం కూడా మరిన్ని ట్రిపుల్ IT సీట్లు సాధించడంలో మా ఉపాధ్యాయ బృందం ముందంజలో ఉంటుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ విద్యార్థికి ఈ సందర్భంగా అభినందిస్తూ చిరంజీవి స్ఫూర్తికి ఆశీస్సులు అందజేయడం జరిగింది.